H five మీడియాకి స్వాగతం. హైదరాబాద్లోని మలక్పేట దగ్గర పశువులను తరలిస్తున్న వాహనాన్ని ఇద్దరు మహిళలు అడ్డుకున్నారు. పశువులను తరలిస్తున్న వారితో వాగ్వాదానికి దిగారు. అక్కడ కాసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. వారు మాట్లాడుతూ, మేము గత కొన్ని సంవత్సరాలుగా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నామని, ఇప్పుడు ఆ వాహనంలో తరలించే పశువులు వ్యవసాయానికి పదిహేను సంవత్సరాల వరకు పనిచేస్తాయని, అలాంటి ఎద్దులను ఎలా కబేళాలకు తరలిస్తారని ప్రశ్నించారు. తమకి ఎలాంటి పార్టీతో సంబంధం లేదని, కళ్ల ముందు మూగ జీవాలను తరలిస్తుంటే చూడలేక అడ్డుకున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఫార్మర్ శ్రీవనిత మైథిలి. మా చెల్లి సునీత. మేము రెండు వేల పన్నెండు నుండి గో ఆధారిత వ్యవసాయంలో ఉన్నాము. అంటే గోవు పేడ, గోవు మూత్రము, ఎద్దుల పేడ, ఎద్దుల మూత్రము, వీటితో పంచగవ్యాలతో వ్యవసాయం చేసే ఆ వ్యవసాయ పద్ధతిలో ఉన్నాము. అయితే ప్రస్తుతం ఏంటంటే విషయము, నేను మలక్పేటలో మా ఇంటి ఎదురుగా, మా అత్తయ్య వాళ్ళ ఇంటి ఎదురుగా వెళ్తున్నప్పుడు రెండు ట్రక్కుల్లో మూడు మూడు పెద్ద నంది అంటే ఎద్దులు, అంటే ఒక పదిహేనేళ్ళు వ్యవసాయానికి పనికొస్తాయి. నేను వ్యవసాయంలో ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను, పదిహేనేళ్ళు వ్యవసాయానికి పనికొస్తాయి. అవి చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. అసలు అవి కబేళాలకి తరలించాల్సిన సందర్భమే లేని ఆవులు, చాలా హెల్తీగా ఉన్న ఎద్దులు అవి. అయితే అవి చూడగానే నేను ఆపి డ్రైవర్లను అడిగాను, నేను మా చెల్లి, సో ఇవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఏంటి మంచిగా ఉన్నాయి అని అంటే అతను స్వయంగా చెప్పింది, ఇది స్లాటర్ హౌస్ కి వెళ్తుందమ్మా, బక్రీద్ ఉంది కదా అని అన్నాడు. సో అంతలోనే ఇది అట్లా వెళ్ళడానికి కుదరదు, నేను హండ్రెడ్ డయల్ చేస్తున్నాను, మీరు గల్లీలో పెట్టండి, వాళ్ళు వచ్చాక మనం దీన్ని సార్ట్అవుట్ చేద్దాము, లీగల్ గా చేద్దామన్నా అట్లా తీసుకెళ్ళడానికి లేదు, ఇవి మంచి ఆరోగ్యంగా ఉన్నాయని నేను అ- అన్నా మాట్లాడాను. ఇది జరిగే లోపే ఎక్కడ నుండి వచ్చారో ఎలా వచ్చారో తెలీదు, ఒక వంద మంది పైన మగవాళ్ళందరూ నా మీద చెల్లె మీద దాడికి వచ్చారు, స్కూటీలతో మా మీదకి దాడికి వచ్చారు. సో నేనేం చేశాను, ఆ వెహికల్స్ వెళ్తే మళ్ళీ దొరకవు, అంత మంచి ఎద్దులు ఎట్లా వాటిని సంరక్షించడము, ఇది లీగల్ గానే ఇది అయ్యాకనే నేను ఒక నిర్ణయానికి రావాలని నేను నన్ను నేను కాపాడుకోవడానికి, చెల్లెని కాపాడుకోవడానికి, వా- ఆ వెహికల్ పోకుండా ఉండడానికి మేము ఆ వెహికల్ ఎక్కినాం. సో ఎక్కి నేను చెప్పాల్సిన వాళ్ళు చాలా అసభ్యకరమైన మాటలు, ఆ మేము ఆ, మీ మీద నుండి వెహికల్ ఎక్కిచ్చేస్తాం, ఇక్కడే చంపేస్తాము, ఆ ఖచ్చితంగా వీటిని కోసుకొని తింటాం, ఏం చేస్తారో చెయ్యిర్రి, ఇలా చాలా చాలా ఇంకా బూతు మాటలు కూడా వాళ్ళ భాషలో తిట్టారు. సో ఇక్కడ ఏంటంటే, నేను ఏ పార్టీ, మతము, ధర్మం గురించి కాదు ఇక్కడ చెప్పేది, జీవో రక్ష పరమో ధర్మ. సో మనం అన్ని జీవుల్ని కాపాడాలి. ని- ఇక్కడ వాళ్ళని చంపడం గురించి మీది ప్రాణంగా, మీది నాది ప్రాణం కానీ వాటిది ప్రాణం కాదా, ఇలా చంపడానికి లీగల్ గా లేదు. ఆరోగ్యంగా ఉన్న ఎద్దుల్ని వీటిని చంపడానికి లీగల్ గా లేదు. అండ్ ఎనిమల్ తీసుకున్నా కూడా జంతువులకు కూడా వాటిని బ్రతికే హక్కు వాటికి ఉంది. చిలకల్ని కూడా పంజరంలో పెడితే కూడా పెద్ద పెద్ద కేసులు అవ్వడానికి చట్టంగా కేసులు ఉన్నాయి.